పోతుంది.
సాగిపోతున్నది.
దుర్గమ్మ
ఈ దుర్గమ్మ నామ సాగిపోతున్నది.
సాగిపోతున్నది.
అమ్మలార గజలార రండి రండి మీరు, అమ్మలార గజలార రండి రండి మీరు. సాగిపోతున్నది.
సాగిపోతున్నది.
పాపవారం మీదగా సాగిపోతున్నది.
మీదగా సాగిపోతున్నది.
సత్యనారాయణ గారు అలాగా నామం తీసుకొచ్చారు కదా, మనం కూడా ఎంతో కొంత టిక్కెట్ ఉంటుంది, ఎక్కేద్దామని.
ఆ అవును.
ఇగో మా ఎక్కలో చెల్లెళ్ళు అందరూ నక్లీసులు గట్టా పెట్టేసుకుని మొత్తాపులు అయిపోయి రెడీగా రోడ్డు మయంగా ఉన్నారట.
ఆ ఆ అవునండి.
పక్క నుంచి వెళ్ళిపోతుంది నామ.
ఆహా.
ఇలా అంటున్నారు సత్యనారాయణ గారిని కేకేసి, అయ్యా ఇదిగో టిక్కెట్ ఎంతైనా పర్లేదు, ఆ నామ ఎక్కాలి అని.
ఆ ఓయ్. ఆ ఆహా. అంతే.
ఇదప్పటికి ఆ నామలోంచి ఇలా శబ్దం వస్తుందట, డబ్బిచ్చి మీరు ఎక్కలేరు ఈ రామ, ధనమిచ్చి మీరు ఎక్కలేరు ఈ రామ.
ఆహా. ఓహో.
ఈ మాట సొమ్మును పడిందట.
ఆహా.
అంటే డబ్బులు కట్టాలి, లేకపోతే గుర్తు ఎక్కించుకుపోతారు మీ దేవుడు కానీ అని ఇంకా బాగా గబగబా కంగారు పడతారట.
అది. అవునండి.
అప్పుడు మళ్ళీ నామలోంచి శబ్దం వస్తుందట, ఓయమ్మా ఎర్ర బలలో ఎక్కాలి ఈ రామ, ఎర్ర బట్టలేసుకుని ఎక్కాలి ఈ రామ, దుర్గమ్మ నామ సాగిపోతున్నది, సాగిపోతున్నది.
అవునా?
ఈ నామకు ఇంకో చిత్రం ఉంది తల్లులారా.
వాహా.
నామ అలాగే వెళ్ళిపోతుంది.
ఆ
ఎలాగా? తెట్టయ్య పడలేదు, తెరసాప పడలేదు, తెట్టయ్య పడలేదు, తెరసాప పడలేదు, దుర్గమ్మ నామ సాగిపోతున్నది, ఈ దుర్గమ్మ నామ సాగిపోతున్నది. వీళ్ళందరూ గట్టు మీద ఉంది అనుకుంటున్నారు.
ఏమనండి?
ఏంటి సత్యనారాయణ గారు మాయ, నామకి తిట్టేసి పోలేడు, తెరసాపలేదు, దానికదే వెళ్ళిపోతుంది ఏంటి అని అందరూ కూడానే బాగా ఎక్కువ ఎవరు ఆశ్చర్యపోయారంటే పెళ్లి కూతురు కూడా వచ్చిందట, తోట కూడా పెళ్లి కూతురు ఈవిడ.
ఆ అవును. ఆహా. ఆ ఆ ఆహా.
ఈవిడ ఆశ్చర్యపోతుందట.
అబ్బా.
ఇలాగెలాగెలాగెలా చూసేస్తుందట.
ఆహా.
ఇలాగెలాగెలాగెలా చూసేస్తుంటే అందులో కాపాడిందట.
ఆహా. ఓహో.
ఎవర్రా అందులో ఉన్నది శ్రీ కనకదుర్గమ్మ.
ఓయ్.